Hello friends, welcome back to R C Creative Vlogs అండి. ఈరోజు మన ఛానల్లో menthulu pulusu ఎలా తయారు చేయాలో ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. అందరూ తప్పకుండా చూసి వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే సమ్మర్లో ఒక్కసారైనా menthulu pulusu ట్రై చేయండి ఇంట్లో. మనకి మెంతులు చాలా హెల్త్కి ఉపయోగపడుతుంది. అండ్ మనకి సమ్మర్లో వేడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి menthulu pulusu తింటే చలవ చేస్తుంది అనమాట. సో ఒక్కసారైనా ఈ సమ్మర్లో ట్రై చేయండి. మెంతులు నేను రాత్రి నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. అందులో వాటర్ అంతా వడకట్టేసి ఓన్లీ మెంతులు మాత్రం ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు యాడ్ చేయాలి. ఇవి అన్నీ కలిపి లైట్గా వేగనివ్వాలి. ఈ పచ్చిమిర్చి కరివేపాకు కూడా వేగిన తర్వాత వెల్లుల్లిపాయ ముక్కలు యాడ్ చేయాలి. వెల్లుల్లిపాయలు అయితే ఆప్షనల్ అండి, నాకు వెల్లుల్లిపాయ ఇష్టం కాబట్టి నేను యాడ్ చేసుకుంటున్నాను, లేదంటే లేదు. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, నేను ఒక ఆరు ఉల్లిపాయలు అలా తీసుకున్నాను పెద్ద సైజు. అలా అయితే ఉల్లిపాయలు ఎక్కువ వేస్తేనే చాలా బాగుంటుంది కర్రీ, కొంచెం పులుసులా ఇగురులా ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు బాగా మగ్గిపోవాలి. ఫుల్ కప్ ఉల్లిపాయలు కాస్త హాఫ్ కప్ అయ్యేంత వరకు బాగా ఫ్రై అయిపోవాలన్నమాట. ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అవ్వాలంటే కొంచెం సాల్ట్ యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేయండి. కొంచెం టైం పడుతుంది కానీ చాలా బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం వేగే చూసారా, వాటర్ అంతా బయటకు వచ్చి ఇప్పుడు పసుపు కారం యాడ్ చేసుకోవాలి. ఇలా లైట్గా వేగినప్పుడు కొంచెం పసుపు, అలాగే సరిపడినంత కారం యాడ్ చేసి బాగా మిక్స్ చేసి ఇప్పుడు మళ్ళీ ఒక పది నిమిషాలు వేగనివ్వాలి మీడియం ఫ్లేమ్లో. అడుగు అంటకుండా ఆయిల్ పైకి తేలి బాగా దగ్గరికి అయ్యేలా ఫ్రై చేయాలి. అదిగోండి, ఆయిల్ అంతా పైకి తేలిపోయి ఆనియన్స్ బాగా పచ్చివాసన పోయి బాగా మగ్గిపోయి ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదా, దాన్ని గుజ్జు తీసి యాడ్ చేయాలి. గ్లాస్ నీళ్ళు కూడా యాడ్ చేసి బాగా కలిపి సాల్ట్ అది చెక్ చేసుకోవాలి. ఇప్పుడే అంతా సరిపోతే ఒక్క పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఇది మగ్గనివ్వాలి. ఆయిల్ పైకి తేలి ఉడికితే చాలా బాగుంటుంది, menthulu pulusu రెడీ అయిపోద్ది మనకి. అదిగోండి, ఉడికిపోయింది ఫైనల్గా. లాస్ట్లో స్టవ్ కట్టేసే ముందు బెల్లం యాడ్ చేసుకోవాలి. నేను ఒక స్పూన్ బెల్లం యాడ్ చేసిన తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేసి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసాను. బెల్లం కానీ షుగర్ కానీ ఏదైనా యాడ్ చేయొచ్చు, అది మీ ఇష్టం. అంతేనండి, ఎంతో రుచికరమైన menthulu pulusu రెడీ. అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్.